బిఎస్ఎన్ఎల్లో మారాలనుకుంటున్న ఇతర కనెక్షన్ వినియోగదారులకు బిఎస్ఎన్ఎల్ శుభవార్త చెప్పింది. త్వరలో 5G సేవలను అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం సఫలమవుతోంది. BSNL 5G సేవలు త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ఎస్, మీరు వింటున్నది నిజమే. దానికి సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. తద్వారా త్వరలోనే BSNL 5G సేవలు వినియోగదారులకు అందిస్తున్నామన్న సంకేతాలు బిఎస్ఎన్ఎల్ అందిస్తోంది. ఏమిటి ఆ వీడియో? 4G ఇప్పుడు ప్రస్తుతం BSNL 3G సేవలు నడుస్తున్నాయి. 4G సేవలు వస్తాయా లేక డైరెక్ట్గా 5G సేవలు వస్తాయా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ముందు మా వీడియోకు అంటే విలువైన మంచి సమాచారం ఇస్తున్నాం కాబట్టి మా వీడియోకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ లింకులు ఇతరులకు షేర్ చేయండి. మా వీడియోకు లైక్ ఇవ్వండి. మా జానో జాగో టీవీకి మీ ప్రోత్సాహం అందించండి.
దేశంలోని టెలికాం రంగంలో పెను మార్పులు మొదలయ్యాయి. ఇటీవల జియో, ఎయిర్టెల్ టారిఫ్ రేట్లను భారీగా పెంచటంతో అందరి చూపు బిఎస్ఎన్ఎల్ వైపు మళ్లింది. చాలా మంది మొబైల్ వినియోగదారులు ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్కి మారుతున్నారు. ప్రస్తుతం ప్రతి ఇంట్లోనున్న కుటుంబ సభ్యులందరూ తలొక మొబైల్ ఫోన్ కలిగి ఉంటున్నారు. తాజాగా భారీగా పెరిగిన రీఛార్జీ ధరలు వినియోగదారుడిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కేవలం రీఛార్జీలకే ఏడాదికి వేల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఈ క్రమంలో బిఎస్ఎన్ఎల్ సేవలను బలోపేతం చేయటంతో పాటు తున్నారు మనం ఇప్పుడు 4G, 5G connectivity ఏర్పాటుకు టాటాలు సహకారం అందిస్తున్నారు. ఈ క్రమంలో వినియోగదారులకు పూణే నుంచి పెద్ద శుభవార్త వచ్చింది. బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలోని అధికారులు పెద్ద ట్రేలో బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డును చూపించారు. ఒక అధికారి BSNL 5G అని వ్రాసిన సిమ్ కార్డ్ని చూపించాడు. బిఎస్ఎన్ఎల్ నుండి ఇంకా అధికారిక సమాచారం లేనప్పటికీ ఈ వీడియో BSNL 5G వినియోగదారులకు త్వరలో అందుబాటులోకి రాబోతుందని సూచిస్తోంది. బిఎస్ఎన్ఎల్ అధికారి కిషోర్ గావ్లీ ఈ వీడియోలో పూణే జిల్లాలో 5G కార్డును ప్రారంభిస్తున్నట్లు కనిపించారు. BSNL 4G సేవను ప్రారంభించలేదు కాబట్టి 5G నేరుగా వస్తోందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Reliance Jio, Airtel, Vodafone Idea కంపెనీలు దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాటికి సంబంధించిన వీడియోను మనం ఇప్పుడు చూద్దాం.
BSNL महाराष्ट्रामध्ये 5G कार्डचं पहिलं उद्घाटन पुणे जिल्ह्यामध्ये किशोर गवळी यांच्या हाताने होत आहे. दाखवा, कार्ड दाखवा.
नमस्कार.
Connecting India, BSNL जिंदाबाद.
జై BSNL.
BSNL holding ప్రారంభంలో 700 మెగాహెర్ట్జ్ బ్యాండ్ని ఉపయోగిస్తుంది. అలాగే Connaught Place, Delhi, Government Indoor Office, Bengaluru, Government Office, Bengaluru, Sanchar Bhavan, Delhi, JNU Campus Delhi, IIT Delhi, హైదరాబాద్లో 5Gని పరీక్షించనుంది. కేంద్ర టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య షిండే సి డాట్ క్యాంప్లో BSNL 5G కాల్లను ఉపయోగించుకుని వాటి అనుభవాన్ని చవిచూశారు. కాల్ చేస్తున్నప్పుడు జ్యోతిరాదిత్య షిండే దగ్గర నిలబడిన వ్యక్తి BSNL 5Gలో కాల్ చేసినట్లు చెప్పాడు.
చూశారు కదా, BSNL 5G సేవలు త్వరలో అందుబాటులో రానున్నాయని ఈ వీడియో ద్వారా స్పష్టమైంది. తాజాగా అంటే దీనికి సంబంధించిన అధికారిక సమాచారం రాకపోయినప్పటికీ అధికారికంగానే అనధికారికంగా ప్రకటించిన ఈ వీడియో అధికారికంగా సంకేతాలు ఇచ్చినట్టు కనిపిస్తోంది. త్వరలో 5G సేవలు అందుబాటులోకి రాబోతున్నాయన్నది స్పష్టమవుతోంది. ఇప్పుడున్న BSNL 3G సేవలు, 4G సేవలు, 4G నుంచి 5G సేవలు వచ్చే కంటే ప్రస్తుతం రాబోయే కంపెనీలను ఇతర ప్రైవేట్ కంపెనీలతో పోటీగా నేరుగా 5G సేవలను తీసుకొచ్చి పోటీ పడాలని BSNL ఆలోచిస్తున్నట్టు మాకున్న సమాచారం. ఆ సమాచారం మేరకే నేరుగా 5G సేవలను BSNL ప్రారంభించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ ఛానల్కు జానో జాగో టీవీకు సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. అదే సందర్భంలో మా ఈ వీడియోకు ఖచ్చితంగా ఓ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకులతో 10 మందికి మా సమాచారం చేరుతుంది.